పాలిటిక్స్ సరి అయితే చాలా సమస్యలకు పరిష్కారం ఉందండి. ఏ మత మార్పిడి చట్టం ఈ రాజ్యాంగంలో లేదా? బ్రహ్మంగారు పని చేయలే, అన్ని కులాల వాళ్ళకు అధికారం ఇచ్చాడు. వేమన వచ్చాడు. ఎంతమంది గొప్ప సంస్కర్తలు ఈ దేశంలో పుడితే ఏమి ఈ దేశంలో భాషలను 5,000 కోట్ల బడ్జెట్తో నడిపేటటువంటి సాహిత్య అకాడమీ మీ చేతుల్లో ఉందా? హిందువుల చేతుల్లో ఉందా నేను అడుగుతున్నాను. దీపము వెలిగిన ఇంటను దాపున శ్రీ లక్ష్మీదేవి ధనములనిచ్చున్ కాపాడుచుండు మనుజుల పాపంబుల పారదోలి పాలింపు సుమి అనే పద్యం చదివిన తర్వాతనే సాయంత్రం చదువుకోవాలి. ఇది తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రూల్. ఈ పద్యం చదివిన వాడు ఎవడైనా మతం మారతాడండి? ఒక దేవాలయం భూమిని కబ్జా చేసినోడు, అమ్ముకున్నోడు, దుర్మార్గం చేసినోడు, వాని భార్యను తీసుకెళ్లి టీటీడీ మెంబర్ పెడతారా? ఇవాళ చాలా గ్రామాల్లో మత మార్పిడి చెయ్యాలంటే భయపడమని నేను అనను, కానీ తర్కానికి వాళ్ళు నిలబడలేకపోతున్నారు. అది శివశక్తి ఇచ్చినటువంటి ఒక బలం ఈ జాతికి. ఈ 10 ఏళ్లలో శివశక్తి, hindu జనశక్తి లాంటి సంస్థలు పనిచేసిన కారణంగా అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది కాబట్టి ఇవాళ మనం అందరం ఇక్కడ కూర్చొని ఉన్నాం.
అంశం పేరు కర్తవ్యం. శ్రీ భాస్కర్ యోగి గారు, వారు రచయిత, విశ్లేషకులు. వారి వాగ్ధాటి ఎలా ఉంటుందో ఇప్పుడు మీరు కాసేపట్లో చూడబోతూ ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని, అంటే ఈ చర్చని ముందుకు తీసుకువెళ్ళబోయే సమన్వయకర్త చర్చ రామకృష్ణ గారు.
సార్ భాస్కర్ గారు, మీరు ఆధ్యాత్మికవేత్త, రచయిత, కవి, ధార్మిక ప్రసంగాలు చేస్తుంటారు. కొన్ని వేల ధార్మిక ప్రసంగాలు చేశారు. కొన్ని వేల మంది రకరకాల వ్యక్తుల్ని కలుస్తుంటారు. వీళ్ళందరూ ఏం చేయాలి? ఈ ధర్మాన్ని రక్షించుకోవాలి అనేటువంటి ఆలోచన వచ్చిన వాళ్ళకి మనం ఏ రకంగా కర్తవ్య బోధ చేయాలి అనే దాని మీద అవగాహన కలిగిస్తే బాగుంటుంది.
9 సంవత్సరాల క్రితం శివశక్తి అనే ఈ సంస్థ ప్రారంభమై ఇవాళ ఆకాశమంత ఎత్తుకు ఎదిగి తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు చేయలేనటువంటి మత మార్పిడి అడ్డుకునే కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నటువంటి మిత్రులకు మొట్టమొదట కరతాళ ధ్వనుల ద్వారా చప్పట్లు కొడదాం, అందిద్దాం. రాత్రి 12 గంటలకు తాగి ఇద్దరు కొట్లాడుతున్నారట. పైన చంద్రుడు ఉన్నాడు, ఒకడు అంటున్నాడంట చంద్రుడా సూర్యుడా అని కొట్లాడుతున్నారంట. ఒకడేమో సూర్యుడు అంటున్నాడంట, ఒకడు చంద్రుడు అంటున్నాడంట. అటు నుంచి దారులకెళ్ళి ఒకడు పోతున్నాడంట. ఓ ఆగు ఒక నిమిషం అన్నాడట. వాడు ఆగిండట. సూర్యుడా చంద్రుడా చెప్పన్నాడు. వాడు పైకి చూస్తే చంద్రుడు. 12 గంటలకు ఎవరు ఉంటారండి? చంద్రుడే. చంద్రుడు అని వాడు నోరు తెరిస్తే వీడు మూతి మీద గుద్దానికి సూర్యుడు అనేటోడు రెడీగా ఉన్నాడంట.
పోని సూర్యుడు అందమంటే వాడు కొట్టేటట్టున్నాడంట. ఈ బాధ తప్పించుకొని వాడంటే ఇది మా ఊరు కాస్తారని వెళ్ళిపోయిందంట వాడు. ఒక 10 ఏళ్ల క్రితం 2014 పూర్వము ఈ దేశంలో యూపీఏ ప్రభుత్వం నడుస్తున్నప్పుడు పొద్దున్నే లేవంగానే eastern countries of the people, ప్రాచ్యదేశ ప్రజలారా, ఈ పొద్దున్నే లేస్తే ఇదే ఉండేది. ఈ 10 ఏళ్లలో శివశక్తి, హిందూ జనశక్తి లాంటి సంస్థలు పనిచేసిన కారణంగా అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది కాబట్టి ఇవాళ మనం అందరం ఇక్కడ కూర్చొని ఉన్నాం. ఎలకలన్నీ మీటింగ్ పెట్టుకున్నాయట, పిల్లికి ఎవడు గంట కట్టాలా, ఇది అన్ని తినేస్తున్నది, గంట కట్టడం ఎట్లా, కట్టేటోడు ఎవడు అంటే ఎవడు చప్పుడు చేస్తలేరట. అన్నీ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయినాయట. చివరికి అందులో karunakar sugguna అనేటటువంటి ఒక యంగ్ ఎలక నేను కడతాను అన్నదట. అంటే నువ్వెట్లా కడతావు? నేను కడతాను చూడండి. ఈ యజమాని పిల్లికి రోజు పాలు పోస్తాడు ఒక చిప్పలో. కొత్త ఎలుక ఏం చేసిందంటే మెడికల్ షాప్కి వెళ్ళి ఒకటి మత్తుగోలి తీసుకొని వచ్చి ఆ పాలల్లో పడేసింది. అది పిల్లి తాగింది, పండుకున్నది. మెల్లగా పోయి దాని మెడలో గంట కట్టేసింది. అది ఎప్పుడు చప్పుడైతే ఎలకలన్నా అప్పుడు దాని పని అది చేసుకున్నది. అలాంటి ఒక అద్భుతమైనటువంటి పని శివశక్తి చేసింది ఒక రకంగా చెప్పాలంటే. ఇవాళ చాలా గ్రామాల్లో మత మార్పిడి చెయ్యాలంటే భయపడమని నేను అనను, కానీ తర్కానికి వాళ్ళు నిలబడలేకపోతున్నారు. అది శివశక్తి ఇచ్చినటువంటి ఒక బలం ఈ జాతికి. కొట్లాటకు మనుషుల మనం తక్కువ ఉండొచ్చు, మాట్లాడే వాళ్ళు తక్కువ ఉండొచ్చు, గొడవ చేసే వాళ్ళు తక్కువ ఉండొచ్చు, కానీ bible మీద విపరీతమైనటువంటి పట్టు పెంచుకున్నటువంటి వాళ్ళు, మాట్లాడి ఎదిరించేటటువంటి వాళ్ళు ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో చాలామంది అయ్యారు. దానివల్ల ఇవాళ మత మార్పిళ్ళు చాలా ఆగినాయి తెలుగు రాష్ట్రాల్లో. ఈ క్రెడిట్ అంతా ఈ సంస్థలకు పోతుంది. ఇంకొక విషయం చెప్తున్నా, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల నుంచే సరికొత్త hindu ఉద్యమం, జాతీయ ఉద్యమం ప్రారంభమైంది నేను అనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది మీలాంటి వాళ్ళంతా ఇవాళ ఫేస్బుక్లలో, ఇన్స్టాలల్లో, వాట్సాప్లలో వాళ్ళని చీల్చి చెండాడుతున్నారు కాబట్టి చాలా వరకు ఇవాళ ఆ సంస్థలను కూడా తోకముడిచి ఉన్నాయి. అంతవరకు మాత్రం నేను చెప్పగలను. సరే, విషయానికి వస్తే ఇందాక చర్చ ఒక గంట 2 గంటల నుంచి భాషలు, మన మాతృభాషలు ఎట్లా ధ్వంసం అవుతున్నాయి, మన దేవాలయాలు ఎట్లా ధ్వంసం అవుతున్నాయి, అకాడమిక్స్ ఎట్లా ధ్వంసం అవుతున్నాయి, మన సామాజిక పరివర్తన ఎట్లా ధ్వంసం అవుతున్నాయి, అవన్నీ విన్నాం మనం. నా అభిప్రాయం ఏంటంటే, కర్తవ్యం ఏంది మన అందరికంటే, మనం అన్నీ పట్టుకుంటున్నాం కానీ పాలిటిక్స్ని పట్టుకోవడం మర్చిపోతున్నాం మనం.
పాలిటిక్స్ సరి అయితే చాలా సమస్యలకు పరిష్కారం ఉందండి. ఏ మత మార్పిడి చట్టం ఈ రాజ్యాంగంలో లేదా? దాన్ని అమలు చేసేటటువంటి విధానం లేదు. ఎందుకు అమలు చేస్తలేరు? ఎందుకంటే అక్కడ రాజకీయాలు ఉన్నాయి కాబట్టి అమలు చేస్తలేరు. మీ అందరినీ కోరుతున్నా, రాజకీయాల వైపు ఒక్కసారి తరచి చూడండి. ఇతర మతాల వాళ్ళు రాజకీయ నాయకులను తమ కనుసన్నల్లో ఉంచుకుంటున్నారు కాబట్టే ఈ వ్యవస్థలన్నీ సరిగ్గా నడుస్తున్నాయి వాళ్ళవి. ఉదాహరణ మీకు చెప్తాను. ఈ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ నెల రోజులు అనుకుంటా బహుశా, హైదరాబాద్లో ఒక పాఠశాలలో అయ్యప్ప డ్రెస్ వేసుకొని పోయినటువంటి ఒక చిన్న అమ్మాయిని బయటికి పంపిస్తే అక్కడ కొంతమంది కార్యకర్తలు వెళ్ళి ఆ స్కూల్ మీద గొడవ చేసి, ఎందుకు మీరు ఈ డ్రెస్ వేసుకొని ఇవ్వరని చెప్పేసి గొడవ చేశారు. అది పెద్ద చర్చ అయింది, మనందరం చూశాం. మరుసటి రోజు ఒక ముస్లిం లీగు కార్యకర్త కేరళలో ఒక పుస్తకం రాస్తే, ఈ రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి కేరళకు వెళ్తే 2-3 రోజులేనండి తేడా దానికి దీనికి. అక్కడ ఉన్న ఆ మతానికి సంబంధించినటువంటి సంస్థకు సంబంధించిన పెద్దలంతా వెళ్ళి, మీ తెలంగాణ రాష్ట్రంలో మా స్కూళ్ళ పైన దాడులు జరుగుతున్నాయి, మీరు జాగ్రత్త చూడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పాయి. అక్కడ చూడండి వాళ్ళ నెట్వర్క్ ఎంత ఉందో. మీ దగ్గర ఏం నెట్వర్క్ ఉంది? నేను అడుగుతున్నాను ఒక ప్రశ్న. కాబట్టి మనం నెట్వర్క్ మొట్టమొదలు పాలిటిక్స్ వైపు మీరు దృష్టి పెట్టండి. ప్రతి వాళ్ళు ఏదో భుజం మీద ఒకటేసుకొని పనిచేయడం కాదు. ఈ పనితో పాటు ఇన్స్టిట్యూషన్స్ అన్నీ వదిలిపెడుతున్నాం మనం. ఏ ఇన్స్టిట్యూషన్ పనిచేస్తుందో మనకు తెలియదు. ఇవాళ భాష గురించి మనం ఇంత చర్చ చేస్తున్నాం. ఏమి ఈ దేశంలో భాషలను 5,000 కోట్ల బడ్జెట్తో నడిపేటటువంటి సాహిత్య అకాడమీ మీ చేతుల్లో ఉందా? హిందువుల చేతుల్లో ఉందా నేను అడుగుతున్నాను. లెఫ్టిస్టుల చేతుల్లో ఉంది ఈరోజు కూడా. హిస్టరీ గురించి మాట్లాడుతున్నాం మనం. చరిత్రలో మాకు ఇలాంటి అన్యాయాలు జరుగుతున్నాయని మాట్లాడుతున్నాం. కానీ హిస్టరీ కాంగ్రెస్ మీ చేతుల్లో ఉందా? పోలీస్ స్టేషన్లో పోతే మాకు న్యాయం జరగలేదు, పలానా ఊళ్ళో మత మార్పిడి అడ్డుకోవడానికి మేము పోతే మా కార్యకర్తలు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నారు గంటల తరబడి. మరి మీ గురించి మాట్లాడేటటువంటి ఎమ్మెల్యే ఉన్నాడా? ఎంపీ ఉన్నాడా? ఎమ్మెల్సీ ఉన్నాడా? మంత్రి ఉన్నాడా? ఒక్కసారి ఆలోచించండి.
రాజకీయ వ్యవస్థ అన్ని ఇన్స్టిట్యూషన్స్ అన్ని వాళ్ళ చేతుల్లో పెట్టి కేవలం వ్యక్తిగతంగా మీలాంటి పుణ్యాత్ములు ఇచ్చేటటువంటి డబ్బుతో ఇలాంటి సంస్థలు నడుస్తున్నాయి. కానీ వేల కోట్ల బడ్జెట్తో నడిచేటటువంటి ప్రభుత్వ సంస్థల్ని ఎవరం పట్టించుకోవట్లేదు. మనం ఇంత మాట్లాడుతున్నాం, కరుణాకర్ పనిచేశాడు, శివశక్తి పనిచేసిందని అంటూ ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాకముందే ఒక ఐపీఎస్ ఆఫీసర్ను గురుకులాల సెక్రటరీగా నియమిస్తే అక్కడ జరిగినటువంటి ఎన్ని రకాల కృత్యాలు జరిగినాయో మనందరికీ తెలుసు. 1000 పాఠశాలలు ఉన్నాయండి. అవి ఒక్క సంవత్సరం కొన్ని లక్షల మంది అందులోంచి వెళ్తున్నారు. మనం తయారు చేస్తున్న కార్యకర్తలు ఎంతమందో చెప్పండి, నేను అడుగుతున్నాను. కానీ ఒక్కరమైన గురుకుల పాఠశాలల్లో ఇలాంటి ప్రబోధం జరుగుతుంది, దీన్ని అడ్డుకోవడానికి మనం ఏం చేయగలుగుతామని ఎప్పుడైనా ఆలోచిస్తున్నామా? అందులో లక్షలాది మంది ధ్వంసమైపోతున్నారు అక్కడ. దాని గురించి మనం మాట్లాడడం లేదు. హిస్టరీ, కాంగ్రెస్ హిస్టరీ గురించి మాట్లాడుతున్నాం మనం. ఇప్పుడు అబ్బాయి పుస్తకం తెచ్చిచ్చాడు. తెలంగాణ రాష్ట్రంలోనే అనుకోండి, తెలంగాణ ఉద్యమం అనగానే ఏం చెప్తారు? ఒక 2-3 పేర్లు చెప్తారు. ఓ చాకలి ఐలమ్మ, ఓ కొమరం భీము. ఈ మధ్యలో విగ్రహాలు పెట్టడం ఫ్యాషన్ అయిపోయింది. ప్రతివాడు డబ్బులు ఇస్తుంటాడు, ఎవడంటే వాడు విగ్రహాలు పెట్టిస్తుంటారు. వాటిని కులాలకు తగిలిచ్చారు. ఏ కులం వాళ్ళు వెళ్ళి ఆ కులం విగ్రహాలకు దండలేయడం, మళ్ళీ మలత రోజు నుంచి దాని మీద దుమ్ము వాడితే తూడ్చేసి వచ్చేవాడు ఉన్నాడు ఎవడు. ఆ విగ్రహాలకు సంబంధించినటువంటి ఆ వ్యక్తుల గురించి కూడా వాళ్ళకి పూర్తిగా తెలియదు. కానీ ఈ ఫోటో మీకు చూపిస్తున్నాను. ఇందాక ఆ అబ్బాయి తెచ్చిచ్చిన 2 పుస్తకాలు. ముసునూరి ప్రోలయ నాయకుడు, ముసునూరి కాపయ్య నాయకుడు. దక్షిణాపదంలో సుమారు 600 సంవత్సరాలు ఉత్తర భారతదేశీయులంతా వాళ్ళ ప్రాణాలను అడ్డుపెట్టి ఈ దక్షిణాపదాన్ని కాపాడారు వాళ్ళు. 712లో మహమ్మద్ బిన్ కాసిం రాజస్థాన్ దగ్గర ఎంటర్ అయ్యాడు. 1000వ సంవత్సరంలో గజనీ వచ్చాడు. 1300 సంవత్సరంలో గోరి వచ్చాడు. తైమూర్ లంగ్, నాదిర్ షా, బాబర్, ఇలా మొత్తం విదేశీ దుర్మార్గులంతా, దురాక్రమణదారులంతా ఈ దేశంలోకి వచ్చారు. 712లో థానే పైన అటాక్ చేసి మహమ్మద్ బిన్ కాసిం వస్తే తెలంగాణలో ఉన్నటువంటి కాకతీయ సామ్రాజ్యం మీద దాడి చేయడానికి 1328 సంవత్సరాలు, 1328లో కాకతీయ సామ్రాజ్యం ధ్వంసమైంది. అంటే 600 సంవత్సరాలు అక్కడి వాళ్ళు అడ్డుపడ్డారు మన ప్రాణాలు కాపాడడానికి ఒక రకంగా చెప్పాలంటే. మరి తెలంగాణ వీరులు ఎవడు? ఇవాళ రేపట్ల ప్రతివాడు పెన్షన్ క్లెయిమ్ చేసినట్టే నేను తెలంగాణ ఉద్యమకారుని అంటాడు. తెలంగాణ కోసం, ఈ తెలంగాణ కోసం అంటే ఈ తెలంగాణ మట్టిలో పుట్టినటువంటి హిందువుల కోసం మొట్టమొదట ప్రాణాలు వదిలిపెట్టినటువంటి వాడు. ఇంకా తెలంగాణనే కాదు, ఆనాడు తూర్పు సముద్రం అంటే రాజమండ్రి వరకు ఉన్నటువంటి ఆ సముద్రం వరకు ఉన్నటువంటి ప్రజలందరినీ కాపాడడానికి మొట్టమొదట ప్రాణాన్ని బలిపెట్టినటువంటి వాడు కాకతీయ ప్రతాప రుద్రుడు, తెలంగాణ వీరుడు. ఈ చరిత్ర మనకు తెలియదు. ఆయన చనిపోయిన తర్వాత కాకతీయ సామ్రాజ్యంలో బల్లిని, కుక్కను, పిల్లిని, కోడిని అన్నింటినీ చంపేశారు. ఇప్పటికి మీరు వరంగల్ వెళ్ళి చూడండి, వరంగల్ కోట మొత్తం ముక్కలు ముక్కలై ఉంది. అక్కడ 5 రూపాయలు టికెట్ ఇచ్చి ఎగ్జిబిషన్ చూసి వచ్చినట్టు చూసి వస్తాం. వీలైతే సెల్ఫీలు దిగుతాం, ఫోటోలు పెడతాం. మనం చేయగలిగింది అంతే. మరి వాళ్ళ తర్వాత మీరు అనుకుంటున్నారు hindu సామ్రాజ్య భావన అనేది ఎప్పుడు కలిగిందని చాలామందికి తెలియదు. వాళ్ళ తర్వాత ఒక మహానుభావుడు, ముసునూరి ప్రోలయ నాయకుడు, కాకతీయ సామ్రాజ్యంలో పనిచేసినటువంటి 75 మంది నాయకులను ఒక్కటి చేసి మొత్తం hindu సామ్రాజ్య భావనను 1330 ప్రాంతంలోనే తెలుగు ప్రాంతంలో విస్తరించినటువంటి వాడు ముసునూరి ప్రోలయ నాయకుడు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి వరంగల్ కోట మీద దాడి చేస్తుంటే ఆయన బాధ తట్టుకోలేక రాజధానిని భద్రాచలం దగ్గర ఉన్నటువంటి రేకపల్లికి మార్చుకున్నాడు. ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ అని కడుతున్నారు, అది ఆయన పేరు మీద కడుతున్నటువంటి ప్రాజెక్టే, ఆయన ఊరు పేరు మీద కడుతున్నటువంటిది. ఆనాడు మామూలు అరాచకాలు జరగలే. ఆయన ప్రాణం వదిలిపెట్టాడు. ఆయన కొడుకు, తమ అన్న కొడుకు అయినటువంటి ముసునూరి కాపయ నాయకుడు ప్రాణాలు వదిలిపెట్టాడు. మరి ఈ చరిత్ర ఎవరు చెప్పాలా? మరి చరిత్రకు సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్ మీ చేతిలో ఉంటే మీరు చెప్పగలుగుతారు. రెండో విషయం, సాంప్రదాయాలు పోయినాయని అంటున్నాం మనం. మేము చిన్న ఉన్నప్పుడు ఇంట్లో దీపం ముట్టించిన వెంబడే అమ్మలు పిలిచి, దీపము వెలిగిన ఇంటను దాపున శ్రీ లక్ష్మీదేవి ధనములనిచ్చున్ కాపాడుచుండు మనుజుల పాపంబుల పారదోలి పాలింపు సుమి అనే పద్యం చదివిన తర్వాతనే సాయంత్రం చదువుకోవాలి. ఇది తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రూల్. ఈ పద్యం చదివిన వాడు ఎవడైనా మతం మారతాడండి? స్కూల్లోకి వెళ్తే దండమయా విశ్వంబర, దండమయా పుండరీక దళనేత్రహరి, దండమయా కరుణానిధి, దండమయా నీకు నెప్పుడు దండము కృష్ణ అని పద్యం నేర్పించారు. తేరా పలుకా బలుపము ఈరా అయ్యవారి చేతికి ఇంపల రంగా, పోరా భోజనము వేలకు రారా పద్యాలు చదువ రాజకుమార అనే పద్యాలు నేర్పించారు మనకు. ఇవి నేర్చుకున్నటువంటి వాళ్ళు భాషల పట్ల మనం ఏం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మేము చెప్తున్నా, స్విట్జర్లాండ్ చిన్న దేశం, స్వీడిష్ లాంగ్వేజ్ మాట్లాడతాడు వాడు, ఇంగ్లాండ్ పక్కనే ఉంటాడు. ఐర్లాండు చాలా చిన్న దేశం, మన పాత రంగారెడ్డి జిల్లా అంతా ఉంటుంది అది, ఐరిష్ మాట్లాడతాడు వాడు.
మరి ఇంగ్లాండ్ పక్కనున్నోడేమో ఇంగ్లీష్ మాట్లాడాడు, కానీ విమానంలో ప్రయాణం చేస్తే 36 గంటలు పట్టేటటువంటి భారతదేశంలోనేమో వాడు చదివేది ఎల్కేజీ, వాని మెడకు 20 కేజీ, వానికో టిఫిన్ ప్యాకేజీ, వాని వాటర్ డబ్బా లీకేజీ. ఇది మన పరిస్థితి ఇక్కడ. ఎందుకు ఇది వచ్చింది అంటే భాష పట్ల మన దృక్పథమే లేదు. ఇందాక సార్ అన్నారు కదా, కాళిదాసు మొదలైనటువంటి కవుల గురించి మనకు తెలియట్లేదు, పాణిని గురించి తెలియట్లేదు. భాషలు మా సూర్యనారాయణ శర్మ గారు చెప్తారు, అసలు ఎట్లా 56 దేశాలు ఈ తెలుగు 56 దేశాలు మనం దేశంలో ఉన్నాయి కాబట్టే చెప్పన్నారు దేశాల పేర్ల మీద తెలుగు వాళ్ళు 56 అక్షరాలు పెట్టుకున్నారు. తెలుగు వాళ్ళే కాదు, మొత్తం భారతీయుల్లో ఉండేటటువంటి భారతీయ భాషల్లో ఈ భాషలన్నింటికీ సూత్రం మహేశ్వర సూత్రం. ఐ ఉన్ రులక్ ఏ ఓంగ్ అయౌచ్ హయవరట్ లన్ యమగణనం జబై గడదస్ జబగడదస్ కపచట తచట తౌ శశసర్ హల్ అనేటటువంటి ఈ అక్షరాలే ఈ వర్ణ సమామ్నాయం 14 మహేశ్వర సూత్రాలు. పరమేశ్వరుడు డమరుకం ఊపుతేనట అందులోంచి వచ్చినటువంటి శబ్దాలను గ్రహించి మన వాళ్ళు శబ్దాలని అన్ని భాషల్లోకి ఈ దేశంలో ఇచ్చారు. ఎవడో పనికిరానోడు అడుగుతాడు మనని, మహేశ్వరుడు డమరుకం ఊపితే శబ్దాలు పట్టుకున్నారా? మరి మీరు చైనాలో, జపాన్లో, ఉత్తర కొరియాలో, దక్షిణ కొరియాలోనేమో ఒక పిల్లవాడు పుట్టగానే కొన్ని చెంచాలు తీసుకొని వెళ్ళి వాని చుట్టుముట్టు తిప్పేసి ఆ చెంచాలు కింద పడేస్తే అది ఏ సౌండ్ వస్తే ఆ పేరు పెడుతున్నారు. ఆయనకేమో చుమ్ చామ్ చుమ్ అంటే చుమ్ చామ్ చుమే ఆడు. వాడి పేరేమో నువ్వు వాడి చెంచాలు పడేస్తే వచ్చినటువంటి పేర్లేమో వాడికి పెట్టడంలో తప్పులేదు. మరి ఈ దేశంలో మహేశ్వరుడు డమరుకాన్ని ఊపితే వచ్చినటువంటి సూత్రాలేమో పనికిరావా? ఒక చిన్న మాట చెప్తాను మీకు. భోజుడని ఒక రాజు పరిపాలన చేస్తున్నాడట. ఆ రాజు దగ్గర ముగ్గురు కవులు ఉన్నాయట. ఒక ఆయన దండి, ఒక ఆయన భవభూతి, ఒక ఆయన మాఘుడు అని ముగ్గురు కవులు ఉన్నారట. ఈ ముగ్గురిని ఆయన టీం లీడర్స్ పెట్టినట, అంటే టీం సెలక్షన్ చేసేటటువంటి ఒక ప్యానల్లో పెట్టినట. ఎవడైనా కొత్త పద్యం రాసుకొని వస్తే వీళ్ళ ముందుకు వచ్చి చెప్పాలి వాడు. వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు ఈ ముగ్గురు అంటే, ఈ దండి ఏకసంతాగ్రహి, ఒక్కసారి చెప్తే గుర్తుపెట్టుకుంటాడు. ఈ భవభూతి ద్విసంతాగ్రహి, రెండు సార్లు చెప్తే గుర్తుపెట్టుకుంటాడు. ఈ మాఘుడు త్రిసంతాగ్రహి, మూడు సార్లు చెప్తే గుర్తుపెట్టుకుంటాడు. ఎవడన్నా పద్యం కర్మగాలు రాసుకొని వచ్చిండు అనుకోండి, ఏం రాసినావు చదవవా నువ్వు అంటారు. వాడు చదవగానే ఈయన ఏకసంతాగ్రహి కదా, వెంటనే ఏమంటాడు, ఏ ఇది నువ్వు రాయలేదు భయ, నేను రాసింది అంటాడు, చదివేస్తాడు. ఈ రాజు నిజమే అనుకుంటాడు. నేను అబద్ధం అంటే ఈయనను అడగండి అంటారు. ఈయన ద్విసంతాగ్రహి. వాడు ఒకసారి చదివాడు, ఈయన ఒకసారి చదివాడు, ఈయన గుర్తుపెట్టుకొని చెప్తాడు. మేమిద్దరం అబద్ధం అంటే ఆ మూడో ఆయన అడగమంటాడు మాగుణ్ణి, ఎందుకంటే ఆయన త్రిసంతాగ్రహి. 1 2 3 ఇట్లా గుర్తుపెట్టుకుంటాడు.
సార్ ఇందాకన్నారు కదా, మన భాషలకు మామూలు శక్తి లేదండి. ప ప బ బ అంటే పెదవులకి వెళ్ళి వస్తాయి కాబట్టి వాటిని ఓష్ట్యాలు, జ్ఞా ఞ ఞ మా ముక్కులకి వెళ్ళి వస్తాయి కాబట్టి వాటికి అనునాసికాలు, దవడలకెళ్ళి వచ్చేటి తాళవ్యాలు, పళ్ళ నుంచి పలికేటి దంత్యాలు. ఈ 4 శ్లోకాలు పొద్దున్నే లేచి మంత్రాలు చదివితే, కొన్ని స్తోత్రాలు చదివితే నువ్వు మతం మారవు, నీ భాష రక్షించబడుతుంది. ఇవి ఏమీ లేకుండా పొద్దున్నే వెళ్ళి ఆ కాలనీలో ఉండే పార్కులో, ఆ పార్కు ఉండేదే అర్ధెకరం, 50 సార్లు కుర్చీ మీద కూర్చున్నాడు ఈయన, ఒక చుక్క చెమటగా ఆరదు. 20 ఏళ్ళ నుంచి ఆ బొజ్జ కుండలాకుంటుంది, అది తరగదు. నీకు ఎట్లా జరుగుతుందండి? మన వాళ్ళు ఏం ప్లాన్ చేశారంటే ఈ అక్షర సమామ్నాయాన్నంతా ముఖయంత్రంలో పెట్టేసి ముఖము కదులుతుంటే చాలు వాడికి చెమటలు పుట్టాలి అంతే. అలాంటివి ఇప్పుడు ఈ ముగ్గురు కలిసి ఎవడు వస్తే వాడిని బయటికి పంపిస్తున్నారు. వీళ్ళ ముగ్గురికి బాపు ఒకడు బయట ఉన్నాడు. ఆయన ఇందాక సార్ చెప్పినటువంటి కాళిదాస్ ఆయన వచ్చాడు ఉన్నాడు. వీళ్ళందరిని అడిగినట్టు ఆయన అడిగారు, ఏం పద్యం రాసినావో చెప్పవా అని. వాడు ఆయన అన్నాడు, షడ్జామడ్జకరాజ్య వీడ్య వసుదాజ్యాలాంచ మట్కాకరే జడ్ జడ్ కిట్ కిట్ దరాజ్య రేడ్గన కడ్జోత వీడ్య భ్రమ వీడ్యాలుట్ భ్రమలుట్ ప్రయట్టియ పదాట్ గట్ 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 గా పాదౌ టేట్ పట టట్ పట టట్ పట టట్ పట టట్ పట రస ప్రఖ్యాత సఖ్యోదయా అన్నాడు. ఈ మాట అనగానే ముగ్గురు ముఖం చూసుకున్నారు. నేను రాశానా, నువ్వేమని రాసినావా బాబు? మలయపు ఒకసారి గుర్తు తెచ్చుకుంటామంటే వాళ్ళ షడ్జామడ్జ కరాజ్య వీడ్య వసుదాజ్యాలాంచ మట్కాకరే జడ్ జడ్ కిట్ కిట్ దరాజ్య రేడ్గన కడ్జోత వీడ్య భ్రమ వీడ్యాలుట్ భ్రమలుట్ ప్రయట్టియ పదాట్ గట్ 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 గా పాదౌ టేట్ పట టట్ పట టట్ పట రస ప్రఖ్యాత సఖ్యోదయ. ముగ్గురు లేచిన వాడు మేము రాయలేదు సార్ అని నమస్కారం చెప్పారు. ఇది భాషలకు సంబంధించినటువంటి ఇంత లోతైనటువంటి విశ్లేషణ ఈ దేశంలో ఉంది. ఎందుకుంది, ఎట్లా ఓడించాడు తెలిసిన ఆయన మీకు? ఓడించడానికి కారణం ఏంటంటే, ఇందాక మనం అనుకున్నాం కదా, కొన్ని పెదవుల్లోంచి వస్తాయి, కొన్ని దంతాల నుంచి వస్తాయి, కొన్ని దవడల నుంచి వస్తాయి. ఈ ముగ్గురు అంత ముసలోళ్ళు అయిపోయినరు, వాళ్ళ దవడలు సరిగ్గా పనిచేయట్లేదు, కొందరికి పళ్ళు ఊడిపోయాయి, కొందరి పెదవులు సరిగ్గా పనిచేయట్లేదు, ఇవన్నీ సరిగ్గా లేవు కాబట్టి వీటన్నిటితో పలికేటటువంటి అక్షరాలతో ఆయన పద్యం రాసుకొని వచ్చి వీళ్ళని ఓడగొట్టాడు. ఇంత శక్తి ఈ దేశంలో ఉందండి. రెండవది ఇంకొక అంశం చెప్తున్నా, ఆలయాలు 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 అంటున్నాం మనం. మా లలిత్ కుమార్ కూడా నేనేమన్నా కాణిపాకంలో వెళ్ళేదో వీడియో పెడితే చూశాను నేను. వాడు అవసరం లేకున్నా 3 కిలోమీటర్ల లైను, ఎందుకు లైన్ పెట్టిండో తెలియదు. ఏ దేవాలయానికి వెళ్ళండి మీరు, దేవాలయాన్ని హిందువులకు దూరం చేయడానికి చేసినటువంటి ఒక పెద్ద కుట్ర ఇది.
ఎందుకు ఈ మాట అంటున్నంటే, ఇటీవల ఒక ఆయన, ఒక పెద్ద ఆయన, బాగా తెలిసిన ఆయన, ఈ తిరుపతి వెళ్ళి వచ్చాడు. ఆయన నన్ను ప్రశ్న వేసిండు, సార్ ఇన్ని ధార్మిక సంస్థలు ఉన్నాయి, ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి, ఇంకా తిరుపతిని బాగా చేయనికి రాదా సార్ మీకు? అంటే ఏమైంది సార్ అన్నాను. అందరినీ రూమ్లో వేస్తాడు వాడు, తలపెట్టిపోతాడు, ఎవడో వచ్చి గడదీస్తుంటాడు, వీడు పరిగెత్తుకొని అందరూ ఆడికి వెళ్ళడం, మళ్ళీ అందరూ వచ్చి కూర్చోవడం, వాడు తెరవకపోవడం, ఈ మూటలు నెత్తి పెట్టుకొని పరిగెత్తడం, పిల్లల్ని నెత్తిలో పెట్టుకొని అందరూ. ఎంత చిల్లరగా ఉందండి దర్శనం అసలు. ఇది దర్శనం అనేటటువంటి శబ్దం ఏంటి? దర్శనం హిందూ ధర్మంలో దేవుణ్ణి చూడడం లేదండి, దేవునికి దర్శనం మాత్రమే ఉంది మనకు. చూడడం కళ్ళతోటి చేస్తాం, దర్శనం హృదయంతో చేస్తాం. అందుకే ఇంత కష్టపడిపోయినా కానీ ఆ తిరుపతికి పోగానే ఆ స్వామిని చూసి కళ్ళతో చూసి వెంటనే క్యాప్చర్ చేసి ఇగో ఇక్కడ పెట్టుకుంటాం. ఇది దర్శనం. మరి ఇన్ని కష్టాలు పడ్డాడు వాడు దర్శనం చేసుకుంటాడండి? ఎంత దుర్మార్గమైన వ్యవస్థ నడుస్తుంది మిత్రులారా, మీరందరూ ఆలోచించాలి ఈ రోజు నుంచి. ఇది 1200 ఎకరాలు ఒక దేవాలయం భూమిని కబ్జా చేసిన భార్య టీటీడీ మెంబర్ అవుతుంది మన దగ్గర. ఇంతకంటే సిగ్గులేనితనం ఇంకేముంటుందో చెప్పండి. దీని మీద మనం ఫైట్ చేయాలి. అసలు ఒక దేవాలయం భూమిని కబ్జా చేసినోడు, అమ్ముకున్నోడు, దుర్మార్గం చేసినోడు, వాని భార్యను తీసుకెళ్లి టీటీడీ మెంబర్ పెడతారా? ఇంత సిగ్గులేనటువంటి సమాజం ఇది. ఇదా ప్రజాస్వామ్యం? ఇక్కడ రాజ్యాంగం గురించి మనం మాట్లాడుతున్నది, ఇక్కడ మనం హక్కుల గురించి మాట్లాడుతున్నది. ఇవాళ మీరంతా ఆలోచించాల్సినటువంటి విషయం చెప్తున్నాను సీరియస్గా. ఇది దేవాలయాలు అట్లా కబ్జా అవుతున్నాయి, నీ ఆచార సాంప్రదాయాలు ఇట్లా ధ్వంసమవుతున్నాయి. ఏ స్కూల్ పోయినా చరిత్ర చెప్పారు ఇప్పటిదాకా. స్కూళ్ళలో ఏం చెప్తున్నారు మీకు? ఏ ప్రభుత్వ పాఠశాలలో ఏముంది, ఏ ప్రైవేట్ పాఠశాలలో ఏముంది? సిటీ మొత్తం చూడండి మీరు, సాయంత్రం 6 గంటలకు ఒక కారు వేసుకుని ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ తిరిగి రాండి, పెద్ద పెద్ద లైట్లు వేసిన నారాయణ రానాయన నారాయణ రానాయన. ఏం నేర్పిస్తున్నారు వాళ్ళు? నీ పిల్లలకి ఏమైనా నేర్పిస్తున్నాడా? Protozoa, Porifera, Coelenterata, Platyhelminthes, Nemathelminthes, Annelida, Arthropoda, Mollusca, Echinodermata, Chordata, Cosectita. నీకేం విలువలు నేర్పిస్తున్నాడు వాడు? నీ కొంపలో వచ్చి వాడు నీ ధర్మం గురించి, నీ దీపం గురించి, నీ బొట్టు గురించి, నీ దేవాలయం గురించి, నీ దేవతా తత్వం గురించి మాట్లాడతాడా? మాట్లాడడానికి నీ పిల్లలకు అవకాశం ఉందా అసలు? ఒక్కసారి మీరు ఆలోచించండి. అట్లా అట్లా విధ్వంసం ఓ దిక్కు మన కళ్ళ ముందు జరుగుతున్నది అంతా కూడా. ఆ కాలేజీలను కాపాడుతున్న వాళ్ళు ఎవరు? ఇది మనం ప్రశ్నించాలి. ఇప్పుడు ఆ కాలేజీలను వాటి బిల్డింగ్ల కిరాయిల కోసం ఆ కాలేజీలు నడిపిస్తున్నటువంటి దుర్మార్గులు ఎవరు? ఈ ప్రశ్నలు మనం వేయకపోతే మీరు 1000 సంవత్సరాలు పనిచేసినా ఈ పని ఎప్పటికి ఇట్లే ఉంటుంది, గుర్తుపెట్టుకొని చెప్తున్నాను నేను. ఇవాళ చాలా కోపంతో మాట్లాడాల్సి వస్తుంది ఈ విషయాన్ని.
నీ ధర్మం ధ్వంసమవుతుందని మనం ఓవైపు చొక్కాలు చించుకుంటున్నాం. ఇంకో మరోవైపు చివరి అంశం చెప్పి ముగిస్తా. ఈ కులం కులము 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 కులము, ఏది మాట్లాడినా కులమే. కులం గురించి ఎవడైనా మాట్లాడాలంటే ఇప్పుడు సమాజంలో ఒక రకమైన బెరుకు స్టార్ట్ అయింది వాడికి. ఎందుకు? కులం అనేటటువంటిది ఒక అంటరాని పదార్థం అయిపోయింది ఇప్పుడు. దాని గురించి ఎవరు మాట్లాడొద్దు. ఎందుకు మాట్లాడొద్దు అంటే కులం గురించి మాట్లాడితే గిట్లాడితే ఈ దేశంలో సోకాళ్ళు సంస్కర్తలు మాత్రమే మాట్లాడాలి, మనలాంటి వాళ్ళు మాట్లాడొద్దు. అది వాళ్ళ యొక్క దృష్టి. ఈ దేశంలో ఇవాళ రాజ్యాంగం ఉంది అని మనం అనుకుంటున్నాం. నేను అడుగుతున్నాను, ఈ రాజ్యాంగంలో సమానత్వం చెప్పిన దానికి ప్రాతిపదిక ఏంటి? ఏంటి ప్రాతిపదిక? తమిళనాడులో ఆళ్వార్లు 6వ శతాబ్దంలోనే 12 ఆళ్వార్లు, 12 మంది ఆళ్వార్లు. మీరు ఏ వైష్ణవ దేవాలయంలోకి వెళ్ళండి, తిరునామాలు పెట్టుకుని ఊర్ధ్వపుండ్రాలు పెట్టుకుని ఇట్లాంటి బొమ్మలు 11, ఒక అమ్మాయి అండాల తల్లి పక్క నిలబడి ఉంటుంది. ఈ 12 మంది ఆళ్వారుల్లో శూద్రులున్నారు, దళితులున్నారు. ఇందాక రంగరాజన్ గారు కూడా మునివాహన సేవ చేసిందని చెప్పింది అదే. అది కావేరిలో జరిగినటువంటి మాట. ఒక 2 minutesలో ముగిస్తా. తర్వాత ఆళ్వార్ల తర్వాత శైవ భక్తులైనటువంటి నయనార్లు 60 మందికి పైగా ఈ దేశంలో అట్లాంటి కల్చర్ని ఇచ్చారు. ఆ తర్వాత మీరు చూస్తే కర్ణాటక 12వ శతాబ్దంలో వస్తే మహాత్మా బసవేశ్వరుడు, ధనవంతులు నిర్మింతురు నీకై దగద్దగోజ్వల గోపురాదులను, ధనము లేని బడుగును నేనెట్టులగా కట్టుదు శివాలయంబును, పసిడి కలశమగు శిరమిదిగో నా ఆలయ కంబములిదిగో నా హృదయమున నివసింపుము శ్రీ సంగమేశ్వర అని అన్ని కులాల వాళ్లకు ధర్మాన్ని ప్రబోధించినటువంటి మహనీయుడు 12వ శతాబ్దంలోనే. ఇవాల్టి అసెంబ్లీ లాగా, ఇవాల్టి పార్లమెంట్ లాగా ఆనాడు అనుభవ మంటపం అని ఒకటి ఏర్పాటు చేసి అన్ని కులాల వాళ్ళను అక్కమహాదేవి, అల్లమ ప్రభు, చిన్న బసవేశ్వరుడు, గానద కన్నప్ప, మడివాలు మాచయ్య, ఇన్ని కులాల వాళ్ళను కూర్చోబెట్టి ఆయన భారతీయ ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధించి వాళ్ళ మెడలో లింగం 12వ శతాబ్దంలో వేశాడు. 13వ శతాబ్దంలో దాని ప్రభావంతో మన పల్నాడులో బ్రహ్మనాయుడు చాపకూడు ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత వచ్చినటువంటి ఇందాక అబ్బాయి చెప్పాడు చూడండి, ఆ తర్వాత మహారాష్ట్రలో ఒక పెద్ద విప్లవం వచ్చింది. ఒక భక్త తుకారాం, ఒక చొక్కమేళ, ఒక రాజస్థాన్లో ఒక మీరాబాయి, అస్సాంలో ఒక శంకర్దేవ్, జమ్మూ కాశ్మీర్లో ఒక లల్లాదేవి, కేరళలో ఒక నారాయణ గురు, తెలుగు రాష్ట్రాల్లో ఒక అన్నమయ్య అన్నమాచార్యుడు, ఒక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కన్న కొడుకుల కన్న మిన్నగా కక్కడిని తానాదరించను, మతములను తులనాడి సిద్ధున కచల తత్వము నెరుకపరచను, అచ్చమాంబా ఇల్లు చేరి అలమందలగాసినాడట, సుతిబాడిసె వట్టి కమ్మరి వృత్తిలో జీవించగాని మఠములను నెలకొలిపి జనులను మహిమలతో భ్రమ పెట్టలేదు. ఈ చివరి వాక్యం మళ్ళీ రిపీట్ చేస్తున్నా వారి కోసం. మఠములను నెలకొలిపి జనులను మహిమలతో భ్రమ పెట్టలేదు. ఇటీవల కాలంలో మనోళ్ళు సర్ఫెక్సెల్ పెట్టి ఉతికేస్తున్నారు ఈ మఠములను నెలకొల్పి మహిమలతో భ్రమ పెట్టేటటువంటి వాళ్ళను. బ్రహ్మంగారు పని చేయలే, అన్ని కులాల వాళ్ళకు అధికారం ఇచ్చాడు. వేమన వచ్చాడు. ఎంతమంది గొప్ప సంస్కర్తలు ఈ దేశంలో పుడితే దాని యొక్క ఫలం ఇవాళ మీకు రాజ్యాంగం రూపంలో అందరూ సమానత్వం అనే భావన వచ్చింది. ఇది ఒక్కనాడు వచ్చింది కాదు. కాబట్టి ఇట్లాంటి ఒక తాత్విక దృష్టితోటి ఇవాళ hindu సమాజం బయలుదేరకపోతే ఇట్లాంటి కన్క్లేవ్లు 1,00,000 కాన్క్లేవ్లు చేసినా కానీ ఏమి ఉండవు. నేను అన్ని చూస్తూనే ఉన్నాను. కాకపోతే మిత్రులు చేసినటువంటి పనిని మాత్రం తప్పకుండా అభినందించాల్సిందే. అభినందించడానికి మాత్రం మనం సహకరించడానికి నిలబడాలి. కానీ ఇన్స్టిట్యూషన్స్ వైపు మీరంతా దృష్టి పెట్టాలని మీ అందరితోటి కోరుకుంటున్నా.